నమస్తే, welcome to our channel. గత ఐదు సంవత్సరాలుగా సీమాంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా శ్రీ నారా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఈ ఐదేళ్లలో చేయనటువంటి పనులు మరి chandrababu నాయుడు గారు అధికారంలోకి రాక ముందు నుంచే మొదలెట్టేశారు. Why not one seventy five అంటూ రంగంలోకి దిగిన జగన్మోహన్ రెడ్డికి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఆయన పరిస్థితి ఏంటి, ఆయన పార్టీ నేతల పరిస్థితి ఏంటి? మన ముందున్నారు ఆ పార్టీకి చెందినటువంటి ycp అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారు. ఆయన అడిగి ఆ పార్టీ పరిస్థితి ఏంటి, అసలు ఆ పార్టీ ఉంటుందా లేదా అన్న విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి సీమరాజా గారు.
నమస్కారం.
సో సీమరాజా గారు, మీ అన్న జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మీరు కావచ్చు, why not one seventy five అనే స్లోగన్తో రంగంలోకి దిగారు. మరి చూస్తే వన్ సెవెంటీ ఫైవ్ కాదు కదా, మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పోయింది. మరి జూన్ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, సంబరాలకు సిద్ధమవ్వండి అని చెప్పి కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు ఆ ప్రజలకు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. మరి తొమ్మిదో తారీఖు
ముఖ్యులు తండ్రి లాంటోడు బొత్స సత్యనారాయణ కదా, ఇంకెవరున్నారు?
సో ఆయనే పిలుపునైతే ఇచ్చారు. మరి తొమ్మిదో తారీఖు పోయింది, మరి పన్నెండో తారీఖు వచ్చింది. మరి chandrababu నాయుడు గారు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఎలా స్పందిస్తారు మీరు?
ఎలా స్పందించామంటే మేము ఒత్తిన బటన్లు ఎట్టపోయినాయో తెలియదు, మేము అక్కశైలమ్మలకు చేసిన న్యాయం ఎట్టపోయిందో తెలియదు, తాగుబోతు వాళ్ళకు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి కూడా మద్యపాన నిషేధం చేయకుండా పెట్టినాము, అది ఎట్టపోయినారు మరి తాగుబోతు వాళ్ళు అందరూ ఎట్టపోయినారో తెలియదు, గంజాయి మత్తులో ఊగిన వాళ్ళు ఎట్టపోయినారో తెలియదు, మా మేనమామ మా మేనమామ అన్న వాళ్ళు ఎట్టపోయినారో తెలియదు, అవతాతలు ఎట్టపోయినారో తెలియదు, ఈ లెక్కంతా ఆడిపోయింది, మేము చేసిన పనులేంది, మేము ఇచ్చిన సంక్షేమాలు ఎట్టపోయినాయో తెలియదు అని చెప్పి మా అన్నే చెప్పినాడు. నేను చెప్పేది కూడా కాదు, మా నేను చెప్పేది వేరు, మా ఆయన చెప్పేది వేరుగా ఉంటుంది కాబట్టి అన్నగారు కూడా అదే చెప్పినారు. ఈరోజు మళ్ళీ తీరా మారా కౌంటింగ్ చూసే తలకి ఎక్కడా కూడా మాకు అంటే పోస్టల్ బ్యాలెట్లోనే ఎత్తిపోయింది పథకం అని చెప్పి మాకు అర్థమైంది. మరి అదేవిధంగా చూసుకుంటే సరే మేమేమంటున్నామంటే ఎత్తిపోయింది కదా, అట్టా ఎత్తిపోయింది అనుకొని సరిగ్గా ఉంటే నవరత్నాలు ఇచ్చినాం కదా, నవరత్నాలు నవ్వు అంటే తొమ్మిది కదా, నవ్వు అంటే తొమ్మిది, తొమ్మిది ఏమన్నా వచ్చాయేమోలే అనుకున్నాం. తొమ్మిది కన్నా ఎక్కువే ఇచ్చినారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మా రెండు సీట్లు ఎక్కువగానే ఇచ్చి ఆడుదాం ఆంధ్రాకు ఒక టీంని ఇచ్చినారు. మా రోజా ఏడన్నా ప్రెస్ మీట్లో పక్కనున్న చెన్నైను ఇన్ప్రే దాన్ని ఏదో అనింది, పక్కనున్న ఎదురు ఐపీఎల్ కదా, ఆ ఐపీఎల్ టీముకు వాళ్ళ సపోర్ట్ తీసుకొని చెన్నైలో ఉండే చెన్నై వాళ్ళ ఐపీఎల్ టీం సపోర్ట్ తీసుకొని మేము ఆంధ్రాలో కూడా ఒక టీంని అయితే రెడీ చేసుకోవాలనింది. అన్న చెప్పినాడంటే చేస్తాడని టన్నింగ్ చేతులు, అన్న చెప్పినాడంటే చా దాంట్లో చేస్తాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదనింది. ఖచ్చితంగా పదకొండు సీట్లు తీర్పే ఇచ్చారు రాష్ట్ర ప్రజానీకం కూడా
రైట్, మరి పదకొండు సీట్లు వచ్చాయి మీకు. ఇప్పుడు ఏ సీఎం అయినా ఓడిపోయిన తర్వాత మా ప్రభుత్వంలో జరిగిన తప్పులేంటో సరిదిద్దుకొని మళ్ళీ మేము మీ ముందుకు వస్తామని చెప్పాల్సింది పోనిచ్చి మేము మీకు డబ్బులు ఇచ్చాము, మరి ఎక్కడ తప్పు జరిగిందో మాకు ఎందుకు ఓట్లే లేదు అని అడిగిన పరిస్థితి మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడారు.
కదా.
దానికి ఏం చెప్తా అంటే నేను, అవును డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం, డబ్బులు లేదా, మందు లేదా, మరి ఏం కావాలంటే అవన్నీ సప్లై చేయలేదా? నియోజకవర్గాలకు అందరికీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో డబ్బులు అయితే ఇచ్చినారు కదా. ఒక్కొక్కడు ఎన్ని చెప్పకూడదు, ఎన్ని సీఆర్లు తీసుకున్నారు తెలిసినా మా దగ్గర లెక్కలేదు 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 అని చెప్పి ఒకడైతే నలభై ఎనిమిది కోట్లు కూడా తీసుకున్నాడు. ఒకటే శాసనసభ్యుడు, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వాడు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకున్నాడు ఒక శాసనసభ్యుడు అన్న దగ్గర నుంచి. మీరు అంటారు అన్న ఏమే డబ్బులు పంచడు అది ఇది అని, బ్రహ్మాండం పంచుతాడు. ఇప్పుడు మీరన్నిట్టు మేము కూడా రాసుకోవడం, ఆయన లోకేష్ రెడ్ బుక్ ఏదో ఓపెన్ చేసి పెట్టుకొని రాసుకున్నాడు కదా, మేము అదే మాదిరినే మేము బ్లూ బుక్, బ్లూ ఇదో ఇది ఏ కలర్ బ్లూ, ఇదో నా షర్ట్ కలరే, ఈ బ్లూ బుక్లో ఉత్తరాంధ్రలో ఎవడు మాకు అన్యాయం చేశాడో, కోస్తా అదేవిధంగా చూస్తే రాయలసీమ ఎవడైతే మాకు అన్యాయం చేసినాడో వాళ్ళందరి పేర్లు మేము రాసుకోవడం.
సో మరి అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎలక్షన్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు డబ్బుకు ఆశపడేవాళ్ళు కాదు, అభివృద్ధికి ఆశపడేవాళ్ళు, అభివృద్ధిని కోరుకునే వాళ్ళు అని చెప్పి మీకు కావచ్చు, మీ మీ అన్నగారికి కావచ్చు అర్థమై ఉంటుంది. మరి మీకైతే పదకొండు సీట్లు ఇచ్చారు. మరి ఆ పద పదకొండు సీట్లతో మీకు ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అసలు మరి మీ అన్న రేపు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారా? వెళ్తే మరి ఆయనకి ఒక కార్నర్లో ఒక సీట్ ఉంటుంది అంటున్నారు. మరి అసలు ఆయన వెళ్ళే పరిస్థితి ఉంటుందంటారా అసెంబ్లీకి?
నాకు తెలిసి ఒక రోజన్నా పోతాడు అని అనుకుంటున్నా. ఎందుకంటే మళ్ళా ప్రజల్లో ఏదో ఒకటి మేము మళ్ళా గేమ్ స్టార్ట్ చేయాలంటే అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో మాకు జరిగిన అన్యాయాన్ని అది ఇది అని చెప్పి ఇంకా చెప్పాల్సి వస్తుంది, బయటకు వచ్చి నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఖచ్చితంగా పోతాడని నా ఒపీనియన్ అయితే ఉండదు. సరే మరి ఇంకా ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారో తెలియదు కదా, వాళ్ళు ఏం చెప్తే అది కదా ఏం చేయాల్సింది. ఆ సలహాదారుడు అంటే ఇంతకుముందు సలహాలు ఇచ్చా ఉన్నాడు, ఇప్పుడు వాడు ఎట్టపోయినాడో, వాడు కొడుకు ఎట్టపోయినాడు, వాడు కొడుకు స్విట్జర్లాండ్ పోయినాడు, ఈడు ఏ ల్యాండ్కి పోయినాడో ఏమో అర్థం కాల. ఎవరు పెద్ద సజ్జలు గాడు, ఇల్లే మా పార్టీకి సగం శని ఎవరు అంటే ఇల్లే.
సో మీరే చెప్తున్నారు సజ్జల గారు కనిపించకుండా పోయారని మీ పార్టీ మనిషి.
ఎవరెవరు ఇప్పుడు నేను తప్ప ఎవడు కనపడినాడు చెప్పు?
అలానే మరి కేశినేని నాని గారు అసలు రాజకీయాలకే గుడ్ బై చెప్పేశారు.
ఎవరు కనపడరు. అవునమ్మా, ఎవరు కూడా కనపడరు.
సో మరి
ఇప్పుడు నేనేం చెప్తున్నాను, అన్న దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఏ ఒక్కడైనా సరే బయటకు వచ్చి మాట్లాడినాడా? మంత్రులు ఉన్నారు, రోజా ఎట్టపోయింది, అంబటి రాంబాబు ఎట్టపోయినాడు, వీళ్ళు నోర్లు వేసుకొని మనుకో
మరి మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆ పదకొండు మందిలో ఇంకెంతమంది వెళ్ళే అవకాశం ఉంటుందంటారు?
ఏమో పోనీ ఎంతమంది పోతారా, తొమ్మిది మంది అన్నా మిగలరా, ఇంకొక ఇద్దరు పోతే. నేనేమనుకున్నా అంటే ప్రమాణ స్వీకారం లోపు తొమ్మిది మంది మిగులుతారు, నవరత్నాలే మాకు మిగులుతాయి, ఒక ఇద్దరు పోతారు అనుకున్నాము. ఏమో రేపు ప్రమాణ స్వీకారం జరిగినాక వీడికాడు ఎందుకు లేని ఏమన్నా ఈడినొకడిని మా అన్న వంట రోడ్డు కాడ చేసి ఏమన్నా పోతారా? పోవచ్చేమో చెప్పలేము, వాళ్ళ స్వలాభాల కోసమా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరు కూడా పెద్దగా నోరేసుకొని పోయి పడిన వాళ్ళు అయితే ఎవరు లేరు అనుకుంటా నాకు తెలిసి. మిగతా వాళ్ళంతా పోయారు. ఎవరైతే నోరేసుకొని పడతారో ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఓయమ్మ మనం అధికారంలో ఉన్నాము, మనం మంత్రిగా ఉన్నాము, మనకు ఒక ప్రోటోకాల్ ఉన్నది, మన మనం చెప్పినట్టు అధికారులు వింటున్నారు. ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు వాళ్ళేం అంత పిచ్చోళ్ళేం కాదు. మేము అనుకున్నాం ప్రజలు గొర్రెలు రెండు వేల పంతొమ్మిదిలో నమ్మినారు కదా, చిన్నాయన గొడ్డల కేసు, కోడికత్తి కేసు, పదహారు నెలలు జైల్లో పెట్టినారు, తల్లి ఒక దిక్కు, పెళ్ళం ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, రోడ్ల బడిగా తిరిగి పదహారు నెలలు మా ఆయన జైల్లో పెట్టినారు, మా ఆయనకు ఒక అవకాశం ఇవ్వండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు అని చెప్పినటువంటి షర్మిలానే ఆన మీదకి తిరగబడిందంటే ఎత్తిపోయిన ఆడిన సీను ఇంకేమున్నది? ఇప్పుడు ఒక ఇంట్లో వాళ్ళు ఒక తల్లి ఒక ఇంట్లో వాళ్ళు ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటున్నారంటే ఇంకా రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా ఆలోచన చేస్తారు కదా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఏంది కథ అంటే చిన్నాయన కేసు కానీ, ఈయన చేసినటువంటి అవినీతి కానీ, ఇచ్చిన హామీలు కానీ ఏ ఒక్కటి నెరవేర్చినప్పటికీ ఎస్సీలు ఎస్టీల మీద దాడులు, రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్, ఇరవై ఐదు వేల కిలోలు ఒక కంటైనర్లో డ్రగ్స్ తెప్పించినాడు బ్రెజిల్ నుంచి అంటే అర్థం చేసుకోండి ఏ విధంగా అభివృద్ధి చేశామనేది. వీళ్ళు అభివృద్ధి కాదంటారు, ఇది అభివృద్ధి కాదా అని నేను అంటాం. మా పార్టీ వాళ్ళు ఏమంటామంటే గంజాయి గంజాయి చాక్లెట్లు ఇది అభివృద్ధి కాదా?
మీ పార్టీ ఇంత చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత అదే అభివృద్ధి అని మీరు అనుకుంటున్నారా ఇంకా?
మరి మేము ఆ భ్రమలో బతకాల్సిందే. ఇంకా ఇప్పుడు పదకొండు నుంచి నూట యాభై ఒకటి రావాలంటే మధ్యలో ఐదే పోయింది. మధ్యలో ఐదు పోయినప్పటికీ ఆ అవతల ఒకటి ఈ అవతల ఒకటి మిగిలింది. ఆ మిగిలిన వాటికాడి నుంచి మళ్ళీ ఐదు చేర్చాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఆలోచన చేయండి.
సో మీరు అంటున్నారు పదకొండు మంది, మరి పదకొండు మందిలో ఎంతమంది పోతారో తెలియదు, నవరత్నాలాగా తొమ్మిది మందే ఉండొచ్చు అని. అంటే ఇది మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారి ముందుగానే ఊహించారు, అందుకే మీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు మీరు?
ఎవరు చెప్పారమ్మా నీకు? ఒకవేళ మా అన్న పార్టీని ఏదలేకున్నా కూడా నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి ఈ పదవికి రాజీనామా చేసి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా పదవి తీసుకొని నేను ముందుకు పోతా. పార్టీని మళ్ళీ ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడంటే గెలసదు, ఒకరు ఇబ్బందిగానే ఉండాలి. రెండు వేల ముప్పై నాలుగులో కూడా కష్టమే, రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా గెలుస్తామనే నమ్మకంతో మేము ముందుకు పోతాం.
సో మీ అన్న చేసిన అవినీతి అక్రమాలు, ఆయన మీద అంతకుముందున్న కేసులు, ఆయన మరైతే ఈసారి తప్పక జైలుకి వెళ్ళని పరిస్థితి. మరి ఆయన జైలుకి వెళ్తే అసలు పార్టీ బాధ్యతలు ఎవరు తీసుకుంటారా, అసలు పార్టీ ఉంటుందా లేదా అన్న అనుమానం కూడా చాలా మంది కలుగుతోంది.
నేను ఇప్పుడే చెప్పినా కదా దానికి జైలు.
మీరు తీసుకుంటారా ఆ బాధ్యతను? అసలు ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి?
అవును,
మీకు ఎలాంటి పదవి దక్కుతుంది మీ ఇప్పుడు?
మా అన్న కాడి నుంచి నాకు ఎప్పుడు హామీ రాలా. నేనే నా స్వయంగా నేనే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ప్రకటించుకున్నా. నేనే ఇప్పుడు స్వయంగా మళ్ళా మా అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు. నువ్వు నాకు మంచి చేయాలంటే ఆడ కూర్చొని నేను మంచి చేయొచ్చమ్మా. ఇప్పుడంతా డిజిటల్ ప్లాట్ఫామ్స్. నువ్వు చెడ్డ చేయాలంటే సీమరాజు ఆడికి పోతున్నాడు, వాళ్ళ ఊరేంది, వాళ్ళ కథ ఏంది, ఏడ ఫుడ్ తింటున్నాడు, ఏ హోటల్లో పోతున్నాడు, ఏడ ఈయన ఉండేది ఏడ, ఈయన ఏడాడి తిరుగుతున్నాడు అని రక్కి చేస్తావు. నాకు చెడ్డ చేయాలంటే. మంచి చేయాలన్నప్పుడు నువ్వు నాకేం ఇదేం చేయాల్సిన పని లేదు. నువ్వు ఏడున్నా కూడా మంచిగా చేయొచ్చు. చెడ్డ చేయాలనుకుంటే ఆలోచన చేయాలి. నేను నేను మా అన్నకు చేస్తాను మంచే కదా. ఇప్పుడు గత ఆరేడు నెలల నుంచి నేను అన్నకు మంచే చేస్తున్నా, చెడ్డ ఆడ చేశాను. ఏడ మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఆడ సీమరాజు అనేవాడు ఉంటాడు, అన్నకు మంచి చేయటంలో యాడించైనా మంచి చేయొచ్చు, దాంట్లో తప్పే లేదు.
సో మీ అన్న జైలుకి వెళ్తే మీరే పార్టీ బాధ్యతలు తీసుకుంటాను అంటున్నారు. మరి ఇప్పుడు నెల్లూరు మేయర్ వెళ్ళేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి క్షమాపణ చెప్పింది. సో ఏం చెప్తారు మీరు మరి?
క్షమాపణ చెప్పిందంటే వాళ్ళ అవసరాల కోసం. మా పార్టీలో మొన్నటిదాకా ఉన్నింది, నిన్న చెప్పింది క్షమాపణ, ఎత్తిపోయిందా? మా పార్టీ ఎత్తిపోయింది. నేను ఇప్పుడే చెప్తున్నా నీకు, లక్షలాది మంది మా పార్టీ ద్వారా లబ్ధి పొందినారు, లెక్కలు సంపాదించుకున్నారు. మా అన్నను ఒక ఎర్రినా కొడుకుని చేసి తిప్పినారు, ఆట ఆట ఆడించారు. ఈరోజు ఏంది, వాళ్ళ పనులు జరగాల. గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏమి అంటే ఆయన మా పార్టీనే ఇబ్బంది పెట్టింది. మా పార్టీ ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మళ్ళీ ఆయన ఆయన ఏమో తెలుగుదేశంలో పోయినాడు, భారీ మెజార్టీతో గెలిచినాడు. ఈ పొద్దు నెల్లూరు మేయర్ పోయి ఆయన కాడికి పోయి, అన్నా సారీ అన్నా, నన్ను క్షమించు, నీ దగ్గరనే ఉంటాను, నువ్వు మా ఆయనలా అంటాడు. ఈ అనిల్ కుమార్ యాదవ్ గులగులగా పోయినాడు, ఎటు పోయినాడో తెలియదు. రాజకీయ సన్యాసం తీసుకుంటాను నేను ఓడిపోతే అన్నాడు. రాజకీయ సన్యాసం తీసుకొని బెట్టింగ్ యాప్లతో నా జీవితం నా జీవితం ఎట్టు గడిచిపోతుంది, నాకేం ఇబ్బంది లేదు అని చెప్పినట్టు చెప్పినాడు. ఎవరు ఆమె దగ్గరికి తీసేవాడు ఉన్నాడు నెల్లూరులో? విజయసాయిరెడ్డి పోయా, వేమిరెడ్డి గెలిచా, ఈ రెడ్లంతా వేరే ఎట వేరే కంటికి కనపడాలి, ఆనం గెలిచాడు, ఈ శ్రీధర్ రెడ్డి గెలిచా, వీళ్ళందరి సందన ycp నెల్లూరులో ఏడా ycp ఇప్పుడు క్లీన్ షిప్ అయిపోయింటే ఇంకా ఆమె ఒకలింగం ఏం చేస్తుంది, అందుకని అడిగిపోయింది.
సో మీ పార్టీ నలుగురు ఎంపీసీ నలుగురు ఎంపీలను గెలిచింది. అందులో మిథున్ రెడ్డి గారు ఇప్పటికే పార్టీ మారతారని వార్తలు అయితే వస్తున్నాయి వస్తున్నాయి సో మరి ఇంకా మిగిలింది అవినాష్ రెడ్డి.
బీజేపీలో పోతాడు
అవినాష్ రెడ్డి మీద ఎప్పటి నుంచో కూడా డౌట్ ఉంది.
అవినాష్ రెడ్డి పోతాడు బీజేపీలోకి.
మీ అన్నకే చాలాసార్లు సునీత గారు వెళ్ళి అడిగినప్పుడు నేను ఆయన గట్టిగా అడిగితే పార్టీ మారతారని చెప్పిన సందర్భాలు కూడా ఆవిడ స్వయంగా చెప్పిన పరిస్థితి మనం చూసాం. మరి ఇప్పుడు ఆయన ఎంతవరకు ఉండొచ్చు అంటారు మీ పార్టీలో?
నీకు మీకు ఎవరికి తెలియని విషయం ఒకటి చెప్తా. బీటెక్ రవికి భాస్కర్ రెడ్డి ఫోన్ చేసి, ఈడ ఒకడు ఉంటాడు తెలంగాణలో, వాడి పేరు ఏదో పేరు రెడ్డి, వాడు రెడ్డి, వాడిని పులివెందుల్లో అడుగు పెట్టేదానికి వాడికి రైట్స్ లేవు, కోర్టు ఒప్పుకోలే, కోర్టు ఆర్డర్ మీద వాడు ఈ వారిని తెలంగాణలో ఏమన్నా తిరుగుతూ ఉంటాడు ఆ వారం. శివశంకర్ రెడ్డి వాడి పేరు. ఆ శివశంకర్ రెడ్డి ఈ భాస్కర్ రెడ్డి ఇద్దరు కలిసి మిగిలిపోయినటువంటి ఓట్లు ఉంటాయి చూసావా ఆ బూతుల్లో, ఐదు వందలు మూడు వందలు రెండు వందలు అట్టుంటాయి. యాభై ఓట్లు ఎమ్మెల్యే నువ్వేసుకో బీటెక్ రవి గారు, యాభై ఓట్లు నాకు ఎంపీకేయండి అంటే జగన్మోహన్ రెడ్డి పోయినా పర్వాలే, ఎవరు అవినాష్ రెడ్డి ఇంటెన్షన్ ఏంది? దీన్ని బట్టి మీరు ఆలోచన చేస్తే అవినాష్ రెడ్డికి దగ్గర సమీపంగా ఉండేటువంటి ఆయన క్లాస్మేట్ ఆయన మిత్రుడికి ఫోన్ చేసి వీళ్ళిద్దరూ మాకు ఈ మాదిరి చేయండి అని చెప్పి బీటెక్ రవి సన్నిహితుడు చెప్పినారు. ఆయన ఒప్పుకోలేదు దానికి. ఆయన ఒప్పుకోంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తిపోయిండు తెలిసినా. జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోయిండు పులివెందుల్లో బీటెక్ రవి గన దానికి గన ఆ సవాలు గన స్వీకరించుంటాను, దేనికి పనికిరా అంట పోయిండు, ఏం అవసరము? ఏ ఏడొక్కటి ఆలోచన చేసుకోవాలి ఎవరైనా కూడా. జగన్ అన్న ఏమనుకుంటాడో, అవినాష్ రెడ్డి వాళ్ళ ఆయన కదా జైలుకు పోయింది, నేను కాదు కదా అనుకుంటాడు.
అవినాష్ రెడ్డే పోయినాడు జైలుకి అనుకో, అవినాష్ రెడ్డి కదా పోయింది, నేను కాదు కదా జగ నేను కాదు కదా జైలుకి పోయిందని అనుకుంటాడు. సరే, ఒకవేళ ఆ విచారణలో సిబిఐ విచారణలో భారతీని రమ్మని చెప్పి ఒకవేళ భారతమ్మని కూడా లోపలేసారు అనుకో, పోయింది భారతి నా బల్లామ కదా నేను కాదు కదా అని జగనన్న అనుకుంటాడు. అది జగనన్న మనస్తత్వం. అదే మనస్తత్వం ఇప్పుడు అవినాష్ రెడ్డికి వచ్చింది. అవినాష్ రెడ్డి ఏం చేశాడు ఇప్పుడు? పోతే పోనీలే, నేను ఎంపీ అయితే చాలులే, నేను పార్లమెంట్లో కూర్చుంటే నేను సేఫ్ అనే కోణంలో ఉన్నాడు. అది పరిస్థితి. ఖచ్చితంగా వివేకానంద రెడ్డికి ఏ గతి అయితే పట్టిందో అదే ఏ గతి పట్టించాడు జగనన్నకు చెప్పు చూడు.
సో మీ నోటితో మీరే చెప్తున్నారు మా జగనన్న పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి లేదు అని.
మరి ఇప్పుడు ఇది లాబింగ్, ఇప్పుడు ఇదంతా ఓకే, ఆయన బీటెక్ రవి సరే నన్ను ఉంటే ఇది ఎత్తిపోయేదే కదా. ఇప్పుడు మిగిలిన కాడ వా ఇప్పుడు బూతుల్లో మిగిలి ఉంటాయి రెండు వందల ఓట్లు, ఎమ్మెల్యేకి ఒక నూరు వేసుకోండి, ఎంపీకి ఒక వంద కొద్దండి అంటే రిగ్గింగ్ అయిపోతుంది మిగిలిన ఓట్లు. వీళ్ళిద్దరూ ఒకటి అయిపోయింది, సిండికేట్ అయినాక మళ్ళీ జగన్ ఆడికి గెలుస్తాడు.
సో ఎంత చెప్తున్నారు మరి ఈ ఐదేళ్లలో మీరు చేసిన అభివృద్ధి లేదు, మూడు రాజధానులు అన్నారు, అది లేదు. ఓ పక్క చూస్తే మరి రేపు ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన అమరావతి రాజధాని అని కూడా ప్రకటించేశారు. సో పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఆయన ఈ ఐదేళ్లలో కంపల్సరీ రాజధాని అయితే కట్టడం జరుగుతుంది. మరి మీరు చేసిన అవినీతికి, మీరు చేయని అభివృద్ధికి, వీటన్నిటికీ కూడా మరి మరో ముప్పై సంవత్సరాలు మీరే ఉంటారని చెప్పారు. అసలు నెక్స్ట్ టైం మీకు పోటీ చేసే అర్హత ఉంటుందా? అసలు మీరు పోటీ చేస్తారా? అసలు పోటీ చేస్తే మీరు గెలుస్తారన్న నమ్మకం ఉందా?
నేనేం చెప్తున్నాను ఇప్పుడు, రెండు వేల ముప్పై తొమ్మిది దాకా గెలిచే అవకాశాలు లేవు. మేము ఈ పోరాటాలు మామూలుగా ఉండవు, త్యాగాలు ఉంటాయి. అంటే సినాయన్నే త్యాగం చేసిన వాళ్ళు ఇంకొకరిని ఎవరినైనా కూడా త్యాగం చేసేదానికి సిద్ధంగానే ఉంటాము. ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి చేసి మళ్ళీ మా పార్టీని బలోపేతం చేసుకొని తప్పకుండా రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయితే గెలిచి మే తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేస్తాడు వైజాగ్లో ఖచ్చితంగా రెండు వేల ముప్పై తొమ్మిదిలో. ఇప్పుడైతే చేయలేం, ఇప్పుడు కాదు, అవ్వదు పని.
సో ఉన్న కేసులతోటి రేపు జైలుకి వెళ్ళక తప్పని పరిస్థితి. మరి రేపు జైలు నుంచి నేను తప్పించుకోవాలి అనుకుంటే కాంగ్రెస్లో కలవరు అన్న నమ్మకం ఏంటి మీరు?
కాంగ్రెస్ కలం అనే అదే కాంగ్రెసే కదా మమ్మల్ని జైలుకు పంపించింది అనింది. పోతాం అవసరమైతే. ఇప్పుడు జైలుకు ఎట్టా పోయేదే, ఎందుకంటే మేము చేసిన అవినీతి, అక్రమాలు, మూడు రాజధానుల పేరు రాష్ట్రంలో ఏ విధంగా దౌర్జన్యాలు, అదేవిధంగా చూసుకుంటే ఎక్కడే కానీ ఒక బిల్డింగ్ కట్టిన పాపాన పోలా, ఈ అప్పులు తెచ్చిన అప్పులు, ఈ అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు, అదేవిధంగా ప్రభుత్వ భవనాలు, కలెక్టరేట్లు, తహసీల్దార్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు ప్రతి ఒక్కటి తాకట్టు పెడుతుంది. ఆఖరికి ఇంకా తట్టుకోలేక సచివాలయం కూడా తాకట్టు పెడుతుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు కేసులు కూడా ముమ్మరం చేస్తారు. అదే రఘురామకృష్ణరాజు అప్పుడే రాయి వేసినాడు, ఆయన ఎప్పుడెప్పుడు ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన పుట్టినరోజు నాడు ఆయన హైదరాబాద్లో ఆయన నివాసంలో నుంచి పికప్ చేశాం కదా, ఊరికే పోదు, ఆయనకు మామూలుగా ఉండదు కోపము. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్రంలో రఘురామకృష్ణరాజు కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి ఈ కేంద్ర మంత్రుల దగ్గర. ఆడికి పోయి రాళ్ళు వేస్తూ ఉంటాడు, ఈడ కదిలిస్తూ ఉంటారు, ఎత్తుకొని పోతారు. ఏదో ఒక రోజు అయితే అంటే మాకు జైలు ఏం కొత్త కాదు, జైలు ఏం కొత్త అయితే మాకు సరే అనుకోవచ్చు. జైలు మాకు కొత్త కాదు, మీరు ఏమైనా చేసుకోండి.
అయితే ఇంకొక కొంతమంది అంటున్న మాట ఏంటంటే ఈసారి జైలుకి వెళ్ళి సానుభూతి పొందాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మీరేం చెప్తారు?
ప్రజలు నమ్మరమ్మా, నమ్మే ప్రజలు నమ్మే ఇప్పుడు డబ్బులు ఇచ్చితేమి, మందు ఇచ్చితేమి, పథకాలు ఇచ్చితేమి, బటన్ నొత్తిమి, అవతాతలకి ఇచ్చితేమి, అక్కచెల్లెమ్మలకి ఇచ్చితేమి, రైతుల కంటే ఏమీ లేదనుకో. రైతులకు ఉండే సబ్సిడీలు కూడా తీద్దొబ్బినాము, అది వేరే విషయం. విదేశీ విద్య తీసేసాము, అన్నా క్యాంటీన్ అని ఐదు రూపాయలకు అన్నం పెడతా ఉంటే అది పెరిగేచ్చింది. అంటే పేదోడు కూడా అన్నం తినకూడదు, మేము ఇచ్చే ఐదు రూపాయలు తీసుకోవాలా, ఏదన్నా చేసుకోవాల్సింది తప్ప వాడు సొంతంగా పోయి వాడు తినేదానికి ఉండదు.
అంటే మీ మీకు సానుభూతి రాజకీయాలు చేయడం అలవాటు కదా, సానుభూతి సానుభూతి రాజకీయాలు కూడా ఉన్నాయి.
శవరాజకీయాలు చేయడం అలవాటు.
శవరా ఎలాగూ చెప్పారు ఈసారి ఎవరో ఒక క్యాండిడేట్ని ఎత్తేస్తాం మేము ఎలక్షన్స్ కోసం అని చెప్పి.
ఖచ్చితంగా ఈసారి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం ఏదో ఒకటి చేస్తాడు. అయినా ఆ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమైనా చేసినా అంటే ఇంకొక పది పది సీట్లు పెరుగుతాయి, మళ్ళీ ఒక పది పదిహేను, మళ్ళీ ఒక పది పదిహేను, ఇట్లా రెండు వేల ముప్పై తొమ్మిది దాకా మా ఈ పోరాటం ఆగదు. అది.
Right, thank you so much అండి.
Thank you.